అందరికీ నమస్తే. నేను మీ doctor Rajmohan, consultant senior physiotherapist from Sri Vasishta Physiotherapy Clinic. ఈ మధ్య మనం చేసే వీడియోలను చూసి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అండ్ యూట్యూబ్ ఛానల్లో కామెంట్స్ రూపంలో క్లయింట్స్ వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తూ ఉన్నారండి. వాటికి వీలైనంత వరకు ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాను. ముఖ్యంగా అడిగిన క్వశ్చన్స్ లోపల మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు వాకింగ్ చేయొచ్చా? సో మోకాళ్ళ నొప్పులు అనేది ఒక చాలా పెద్ద వ్యాస్ట్ సబ్జెక్ట్ అండి. మోకాళ్ళ నొప్పులు ఉన్నాయా, లేకపోతే ఆర్థరైటిక్ ప్రాబ్లం ఉందా, అంటే అరుగుదల ఉందా, లేదంటే ఏమన్నా స్పోర్ట్స్ ఇంజురీస్ జరిగాయా, లేకపోతే కింద పడిపోయారా, కండిషన్ని బట్టి మనం ఏదైనా ట్రీట్ చేయొచ్చు, లేకపోతే మనం ఏమైనా సపోర్ట్ చేసేటట్టు ఉంటుందండి. కాకపోతే మీ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి అంటే, మోకాళ్ళ అరుగుదలనే అనుకుందాం మనం. సో దాంట్లో ఫోర్ స్టేజెస్ ఉంటాయి, grade one, grade two, grade three, grade four అని చెప్పి. దాంట్లో ఫస్ట్ టూ స్టేజెస్లో ఉన్నప్పుడు ఏంటంటే మనం వాకింగ్ చేసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు అంటే మనకు ఒక జాయింట్కి ఇంకో జాయింట్కి మధ్యలో స్పేస్ ఉంటుంది, అది అరగడం వల్లే మనకి అరుగుదల అనేది స్టార్ట్ అవుతుంది. సో పైన మజిల్స్ కింద మజిల్స్ వీక్ కావడం వల్ల మనకు నడక లోపల ఇబ్బంది జరుగుతుంది. సో మన మజిల్ ఇంప్రూవ్ అయితే ఏంటంటే మనకు ఆ ప్రాబ్లం నుంచి తొందరగా బయటపడవచ్చు. కాబట్టి ఫస్ట్ సెకండ్ స్టేజ్లో ఉన్నవాళ్ళు నిరభ్యంతరంగా వాకింగ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మీరు చేయాల్సింది, నొప్పుల తీవ్రత ఎక్కువ ఉండేది ఉంటే నీ క్యాప్ ఒకటి, ఎంసీఆర్ ఫుట్వేర్ ఒకటి యూజ్ చేస్తే బెటర్ అండి.